శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ తత్వాన్ని, శ్రీకృష్ణ కథను, అందులోని అర్థములను, పరమార్థములను మనకు ఎంతో అందంగా వివరించేటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథములోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. మూడవ అధ్యాయము పూర్తి చేసుకున్నాము. నాలుగవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. అనంతమైన ఆకాశములోనికి చొచ్చుకొని దాని అనంతత్వము ముందు ఓటమిని అంగీకరించినట్లున్నవి అక్కడనున్న పర్వత శ్రేణులు. పర్వతమునకు పర్వతమునకు నడుమ కల లోయలు తమ ఉనికి ఇతరులకు తెలియకుండుటకు కాబోలు హిమాచ్ఛాదితములై ప్రకాశించుచు దైవీమాయా స్వరూపముల వలె ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు భ్రాంతి కొలిపి మాయా సిద్ధాంతమునకు జన్మస్థానములై ఒప్పుచున్నవి. కాని ఆ ప్రదేశములయందు తిరుగాడు ఋషులకు మాత్రము ఆ లోయలలో నుండి సుడులు తిరుగు విచిత్ర మారుతములు రుతములైన సామలవలే వినిపించి వేదదర్శకములై మాయలో కూడా విష్ణుత్వమును దర్శింపచేయుచున్నవి. నిరంతర ప్రయాణోన్ముఖమైన తన రథములో సూర్యభగవానుడు నింగి యొక్క అనంతత్వమునకు అతీతుడై పర్వత శ్రేణులకు పైన సుదూర లోకముల నుండి తన తీక్ష్ణ కిరణములను ఆ పర్వత శిఖరములపైకి ప్రసరింపచేసి హిమాచ్ఛాదితమైన ఆ ప్రదేశమును అతిపాండుర వర్ణముతో ప్రకాశించునట్లు చేయుచుండెను. కాని ఆ పర్వతరాజు అంతటి తీక్ష్ణ కిరణములను కూడా శీతలముగా మార్చుచుండుట చూచి సూర్యభగవానుడు పూర్వము తన మాయయగు ప్రజాపతి తన కిరణములను కేశములు ఖండించి ఏడింటిని మాత్రము మిగిల్చి తనను విరక్తునిగా చేసిన ఉదంతమును గుర్తు చేసి కొనుచు మందస్మిత మంద గమనము చేయుచుండెను. ఆ పర్వత శ్రేణులపై అచ్చటచ్చట హిమశిలా ఫలకములు అతి విశాలములై ఆకాశము యొక్క నీలవర్ణమును పుణికి పుచ్చుకొని నీలదేహుడైన ఒక మనోహర మూర్తి వలె ప్రకాశించుచున్నవి.
ఆ పర్వత శ్రేణుల మధ్యన అన్నింటికన్నా ఉన్నతమై అతిరమ్యముగా ఉన్న ఒక పర్వతము అత్యంత విశాలమై వందల వేల జీవులకు ఆలవాలముగా ఉన్నది. ఆ పర్వత మధ్యము అతిరమ్యములైన ఓషధులతో, తరులతో, గుల్మములతో విరియబూసిన చిత్ర విచిత్ర వర్ణములు కల పుష్పములతో చక్కగా తీర్చబడిన వర్ణ కుటీరములతో అతి సుందర ప్రదేశమై ఒప్పుచున్నది. ఆ ఆశ్రమ సీమకు కించిత్ దూర ప్రదేశమున అశేష పార్వతేయ జనవాహిని సమావిష్టమై ఉన్నది. వల్కలములు చర్మములు ధరించిన దృఢకాయులైన పురుషులు వారికి దీటైన జవసత్వములు గల శరీరములతో తమ వయస్సును వ్యక్తము చేయక స్త్రీత్వమునకు మాత్రము ఎట్టిలోపము లేని పవిత్రమూర్తులు మధ్యన అతి విశాలమైన ప్రదేశమును వదలి పెద్ద వలయాకారమున నిలిచి ఉండిరి. నింగి నుండి చూచి జీవులకు చిత్రాతి చిత్ర వర్ణములతో ఉన్న పక్షి ఈకలను శిరములపై ధరించి ఉన్న ఆ పార్వతేయ వలయము శ్యామసుందరుడైన ఒక బాలుని కేళీ కందుకము వలె కన్పట్టుచున్నది. ఆ వలయమున నిలిచి ఉన్న పార్వతేయుల వదనములు మాత్రము శోక గంభీర రేఖలతో కన్నీళ్ల జాళ్లతో అతిదీనములై పేలవముగా ఉన్నవి. ఆ వలయమున ఉన్న విశాల ప్రదేశమునకు సరిగా కేంద్రస్థానమున దక్షిణము నుండి ఉత్తరము వైపుగా అమర్చబడిన ఒక దారుమయ వేదిక ఉన్నది. ఆ వేదిక పెద్దవిగా ఉన్న చందన ఖండములతో అమర్చబడి ఉన్నది. ఆ వేదికకు తూర్పుగా ఉన్న ఒక శిలావేదికపై ఇద్దరు తాపస స్త్రీలు ఆసీనలై ఉండిరి. వారిద్దరును వల్కలధారిణులై ఉన్నారు. వారిలోనొకతే దృఢమైన శరీరముతో చెదరని సింధూర తిలకాంచిత ముఖ వర్చస్సుతో గంభీరమైన చూపులను వెలార్చుచున్నది. రెండవ స్త్రీ కోమలదేహముతో స్ఫుటమైన అవయవ సౌష్ఠవముతో నిరంతరాశ్రుధారా పరిసృతమై చెదరి తోకచుక్కవలే కన్పట్టు సింధూర తిలకముతో అంచితమగు వదనముతో శోకతప్తయై ఉన్నది. అంటే పాపం ఏడుస్తూ ఉన్నదండి. దారుమయ వేదికకు ఉత్తరముగా కొందరు మహర్షులు తమ అనుయాయులైన తాపసజనులతో కలిసి వేదమంత్రములను సుస్వరముగా గానము చేయుచుండిరి. వారికి వేదికకు మధ్యలో ఒక పురుషుడు నిశ్చల గంభీర భావమున నిలిచి ఉన్నాడు.
వేదికకు పశ్చిమ దిశగా ఐదుగురు బాలురు వరుసగా నిలిచి ఉండిరి. అందు మొదటివాడు 16 ఏండ్ల ప్రాయమువాడు. ఐదుగురున్నారటండి. మొదటి అతను 16 ఏళ్ల ప్రాయం వాట. సుందరములై సుపుష్టములైన అవయవములతో శాంత గంభీర ముఖవర్చస్సుతో తేజస్వి అయి నిలిచియున్నాడు. రెండవవాడు అత్యంత దృఢకాయుడు. మొదటివానికంటే ఒక సంవత్సరము న్యూన వయస్కుడయ్యూ దేహదార్ఢ్యము చేత పెద్దవానితో సమాన వయస్కుని వలె కన్పట్టుచు పిల్ల ఏనుగు వలె కనిపించుచున్న ఆతడు నిశ్చల గంభీరమైన వదనముతో నిలిచి ఉన్నాడు. మూడవవాడు 14 సంవత్సరముల ప్రాయమువాడు. సుందరుడు, దీర్ఘబాహుడు, కొదమసింగము వంటి నడుమువాడు, నిశ్చల దృక్కులవాడుగా నిలిచి ఉన్నాడు. నాల్గవవాడును ఐదవవాడును 13 సంవత్సరముల ప్రాయముల వారై సమాన రూప సౌందర్యములతో కోమలమైన దేహములతో అశ్వినుల వలె నిలిచియున్నారు. వారు ఐదుగురును ఊర్ధ్వపుండ్రములు దిద్దబడిన మొగములతో, కటి ప్రదేశము నుండి కట్టబడిన నారచీరలతో, ప్రాచీనావీతిగా వేయబడిన యజ్ఞోపవీతములతో, చేతులలో రాగి పంచపాత్రలతో వరుసలో నిలిచి ఉండిరి. మొదటివాడు యజ్ఞోపవీతముతో పాటు సన్నని వాసస్సును కూడా ధరించి ఉన్నాడు. అతనికి దక్షిణముగా నిలిచిన ఒక తాపసి పొడవుగా దృఢముగానున్న శరీరముతో, నల్లని ఊర్ధ్వనిబద్ధములైన కేశబంధముతో, దట్టమైన గడ్డము మీసములతో దండకమండల హస్తుడై నిలిచి మంత్రములను ఉచ్చరించుచుండగా అతని వామభాగమున ఉన్న బాలురు ఆ మంత్రములను పునశ్చరణము చేయుచుండిరి. వేదికకు దక్షిణముగా భూమి తలముపై ఒక పురుషుని మృతదేహము దక్షిణము వైపు శిరముతో, ఉత్తరము వైపు పాదములతో ఉంచబడి ఉన్నది. తాపస వృత్తిని స్వీకరించిన మహా తేజస్వి అయిన ఒక సుందర రాజపురుషునిది ఆ దేహము. ప్రసన్న వదనముతో చెదరిపోని వర్చస్సుతో ఉన్న ఆ దేహము వెలవెలబోవుచున్న పాండుర వర్ణముతో ప్రకాశించుచున్నది. దానికి దక్షిణముగా కొందరు మునిబాలకులు ఆ తాపసి ఆదేశానుసారము వలసిన సామగ్రిని ఆయత్తము చేయుచుండిరి. మృతదేహము యొక్క శిరము వైపుగా అమర్చబడిన ఒక హోమకుండము ఆ హోమకుండము నుండి అగ్నిశిఖలు తేజస్వంతములై ప్రకాశించుచున్నవి. కొంత తడవైన వెనుక మునిబాలురు ఆ దేహమును దారుమయ వేదికపై పరుండబెట్టిరి. ఆ వేదిక విశాలమై రెండు శరీరములకు సరిపోవునదిగా ఉండెను. శిలావేదికపై ఆసీనలై ఉన్న వారిలో మొదటి స్త్రీ కదలివచ్చి వేదికకు ముమ్మారు ప్రదక్షిణము చేసి నమస్కరించి తిరిగి తన స్థానమునకు పోయి కూర్చుండెను. రెండవ స్త్రీ కదలివచ్చి ముమ్మారు ప్రదక్షిణము చేసి వేదికను ఎక్కి ఎల్లరకు నమస్కరించి పురుషుని దేహము ప్రక్కన పరుండెను. కొన్ని క్షణములలో ఆమె దేహము అచేతనమై చేష్టలుడిగి తల ప్రక్కకు వ్రాలెను. ఋషి ఆదేశానుసారము ఐదుగురు బాలురు ఆ వేదికను ముమ్మారు అప్రదక్షిణముగా చుట్టి తమ స్థానములలో నిలిచిరి. పెద్దవాడు నీటితో నింపిన మట్టి కుండను భుజముపైనెత్తుకొని అప్రదక్షిణ క్రమమున వేదికను చుట్టుచుండగా ఒక మునిబాలకుడు కుండకు పర్యాయమునకు ఒక మారు చొప్పున రంధ్రములను చేయగా అందరి నీరు మూడు ధారలుగా పడుచుండగా చివరకు ఆ కుండ వెనుకకు పడివేయబడి భిన్నము చేయబడెను. బాలుడు యథాస్థానమున నిలిచెను. ఒక్కమారు అందరును మంత్రోచ్చారణమును ఆపిరి. బాలుర ప్రక్కన నిలిచిన ధౌమ్య మహర్షి ఎల్లరను ఉద్దేశించి గంభీర స్వరముతో ఇట్లు పలికెను: ఓ తాపస పార్వతేయ గణ ప్రముఖులారా, ఈరోజు మన ప్రభువు Pandu raju తన భౌతిక శరీరమును విడుచుట సంభవించినది. ఈయన జనకాదుల కోవకు చెందిన రాజర్షి. తనదగు రాజ్యమును అన్నగారను గౌరవముతో ధృతరాష్ట్రునియందు న్యాసము చేసి ఆ రాజ్యమునకు రక్షకుడై బలధైర్య సంపన్నుడై ఉన్నను నిరాడంబరమైన జీవితమును గడుపుచు ప్రజల హృదయములకు ప్రభువై వారిని కన్నబిడ్డలుగా ఆదరించెను. మీ అందరకు అతడు సాక్షాత్తు నారాయణ స్వరూపుడే. ధర్మమార్గము ఎప్పుడూ తప్పనివాడు. ఈతనికి అత్యంత ఆనుకూలవతులైన భార్యలే మీకు ఆరాధ్య స్వరూపిణులైన ఈ కుంతియు మాద్రియును. ప్రస్తుతము బ్రహ్మావర్తమునకు వాయవ్య దిశ నుండి సోకుచున్న విషపూరిత కలి ప్రభావముచే ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడినది. అధర్మము పెచ్చు పెరిగి ధర్మగ్లాని జరుగుచున్నది.
దీని నుండి ప్రజలను కాపాడుటకై శ్రీమన్నారాయణుడే భౌతిక కక్షలోనికి అవతరించి పెరుగుచున్నాడు. కంసవధతో అతని ప్రణాళికయందలి తొలి ఘట్టము సంపూర్ణమైనది. ఈ విషయములన్నీయూ మన ప్రభువు ఎప్పటికప్పుడు మీకు వివరించుచునే ఉండెడివాడు. అవతరించిన పురాణ పురుషునితో సహకరించి కలిని దమించుటకు అతని ప్రణాళికలో పనిచేయుటకై దేవతల అంశలతో చాలామంది జన్మించి ఉన్నారు. వారిలో Pandu raju యొక్క సంతతి అయిన ఈ బాలురు ముఖ్యమైన పాత్రలను వహించనున్నారు. పాండురాజ పత్ని అయిన ఈ కుంతి తాను పొందిన మంత్రప్రభావముచే దేవతలను ఆవాహనము చేసి వారి వారి అంశలతో తాను ముగ్గురు పుత్రులను బడసి ధర్మ ప్రవర్తనము కలిగియుండుట వలన తన సవతి మాద్రిచే కూడా ఇద్దరు పుత్రులను బడయజేసినది. వారినందరను ఒకే రీతిగా వాత్సల్యముతో పెంచుచున్నది. దైవవశమున మన ప్రభువు స్త్రీ సంగమము చేసినచో మరణించునట్లుగా ఒక మునిచే శపింపబడినాడు. కామస్పర్శకు అతీతుడై ఇతడు ఇంతవరకు మృత్యువునకు చిక్కలేదు. నిన్నటి దినమున వారించినను ఆగక మాద్రిని కోరి ప్రమాదమును పొందినాడు. ప్రమాదమే మృత్యువు. ఇంద్రియ నిగ్రహము కలవాడై ధర్మమార్గ ప్రవర్తనుడైన ఇతడు ఇట్టి ప్రమాదమునకు లోనగుట దైవ ప్రేరితము. మనము గుర్తుంచుకొనుట, మరచుట, జ్ఞానమును పొందుట, పొరపడుట అది కూడా దైవవశముననే జరుగుచుండును. భౌతికములైన ఈ శరీరములు శాశ్వతములు కావు. కాని వీనిని ధరించుచు విడుచునట్టి జీవుడు మాత్రము శాశ్వతుడైన పరమాత్ముని అంశయే. మన ప్రభువు ఇప్పుడు దివ్య కాంతిమయ దేహముతో మన మధ్యనే నిలిచి ఉన్నాడు. ఇతని చిన్న భార్య మాద్రి తాను నిమిత్తముగా భర్తకు జరిగిన ప్రమాదమునకు వగచుచు దుర్బల మనస్కయై తన పుత్రులను కుంతి పరిరక్షణలో ఉంచి ధర్మమార్గమున పతిని అనుసరించినది.
కుంతి శోకమును అతిక్రమించి పుత్రుల బాధ్యత వహించినది. ధర్మబద్ధముగా మనము రాజదంపతుల భౌతిక దేహములకు అగ్ని సంస్కారము చేయనున్నాము. ఇది దుఃఖించు సమయము కాదు. మీరందరూ శోకమును వీడిన మనస్సులతో శ్రీమన్నారాయణుని స్మరించుచు వారి భౌతిక దేహములపై పుష్పములను యవలను ఉంచుడు. అటుపైన మన కర్తవ్యమును భగవానుడే నిర్ణయించును. ధౌమ్యుని ప్రసంగము ముగియగనే అక్కడనున్న తాపసజనులందరూ వరుసలో వచ్చి ఒక్కొక్కరే మంచి గంధపు ఖండములను, వెదురు బియ్యమును, నివ్వరి ధాన్యమును, పుష్పగుచ్చములను ఆ దేహములపై ఉంచి నమస్కరించి తిరిగి తమ స్థానములలో నిలిచిరి. అటుపైన గురువు ఆదేశముపై పార్వతేయ గణములు కదలివచ్చి ఒక్కొక్కరే తమ ప్రభువుపై తమకు గల భక్తి భావమును వెల్లడించుచు వివిధములైన పుష్పములను, నివ్వరి ధాన్యమును, వెదురు బియ్యమును, కర్పూర ఖండములను, మంచి గంధపు చెక్కలను ఆ దేహములపై ఉంచి ప్రదక్షిణ నమస్కారము చేసి తమ తమ ప్రదేశములలో నిలిచిరి. అటుపైన సామగ్రిని ఆయత్తము చేసిన మునిబాలకులు కూడా అట్లే చేసిరి. వేదికకు ఋషులకు మధ్యన నిలిచి ఉన్న పురుషుడు కుంతిని సమీపించెను. కుంతి అతనితో, శతగోప, మీ ప్రభువుపై నీకు గల అచంచలమైన ప్రేమయే ఈ సమయమునకు నిన్ను ఇక్కడికి గొనివచ్చినది అని పలికి ముందుగా నడచి ఆ శరీరములకు ప్రదక్షిణము చేసి పుష్పాదులు సమర్పించి నమస్కరించెను. శతగోపుడును ఆమెను అనుసరించెను. ధౌమ్యుడు పాండుకుమారులను అప్రదక్షిణముగా మృతదేహముల శిరముల వైపునకు నిలిపెను. మరలా అక్కడనున్న ఋషిజనము వేదమంత్రోచ్చారణమును ఆరంభించిరి. ధౌమ్యుల ఆదేశముపై జ్యేష్ఠుడైన ధర్మనందనుడు హోమకుండము నుండి మండుచున్న సమిధలను తీసి ఆ దేహముల శిరముల క్రిందుగా నుంచెను. అక్కడనున్న మునిబాలకులు మిగిలిన సమిధలను ఆ దారుమయ వేదిక చుట్టూను నిలిపిరి. క్రమముగా అగ్నిశిఖలు సంకులములై వ్యాపించి ఆ దేహములను తమలోనికి లయింప చేసుకొనుచుండెను. శరీరములు పూర్తిగా దగ్ధమగుసరికి సాయం సమయము కాజొచ్చెను. ఇంతలో అగ్ని సంస్కారము చేయబడిన ఆ ప్రదేశమున అగ్నిశిఖలు తేజోమయమైన ఒక సుందర పురుషుని ఆకృతిలో నిలిచినవి.
Pandu raju నిర్మాణకాయుడై వారందరకు దర్శనమిచ్చెను. అందరును వారి వారి స్థానములలో నిలిచి అతనికి నమస్కరించిరి. అక్కడ ఉన్న వారకందరకు మనోమయమైన కక్ష్యలో Pandu raju యొక్క వాణి అంతర్వాణిగా ఇట్లు వినిపించెను. ఓ మునిజన పార్వతీయ శ్రేష్ఠులారా, మీరందరును పుణ్యపురుషులు. మీ సాన్నిధ్యము వలన కలిగిన పుణ్యముతో నేను దివ్య శరీరధారినైనాను. నా భౌతిక దేహముతో చేయవలసిన పని పూర్తి అయినది. ఓ కుంతిభోజపుత్రి, నీవు పుణ్యచరితవు. నీ సాహచర్యము వలన నేను పునీతుడనైనాను. నీవును ఈ కుమారులను నా నిష్క్రమణముచే అనాథలైనారని భావింపవలదు. అనాథనాథుడైన ఆ పురాణ పురుషుడే మీకు మార్గమును నిర్దేశించును. ఇటుపైన మీకును ఈ ప్రజలకును రక్షకుడు మార్గదర్శకుడును ఆతడే. ఇట్లు పలికి అతడంతర్హితుడయ్యను. అప్పటికి అక్కడి క్రతువు పరిసమాప్తమయ్యను. కుంతి తన పుత్రులతో కలిసి ధౌమ్య మహర్షికి నమస్కరించి అతనితో ఇట్లు పలికెను. మహర్షి, ఆ పురాణ పురుషుడు ఎచ్చటనున్నాడో, ఏమి చేయుచున్నాడో, అతనిని ఎట్లు ఆశ్రయించవలెనో తెలుపుటకు తమరే సమర్థులు. అప్పుడు ధౌమ్యుల వారు అంటున్నారండి, అతని సాన్నిధ్యమును పొందుటకు వ్రజగ్రామముల వారు ఒక చక్కని యోగమును అభ్యసించి ఉన్నారు. శతగోప, నీవు ఆ యోగ విధానమున నిష్ణాతుడవని విన్నాము. ఈ సాయం సంధ్యా సమయమున నీతో కలిసి ఆ యోగమును అభ్యసించి మేమందరము ఆతని సాన్నిధ్యమును పొందగోరుచున్నాము. మనకి క్రీడామయుడు నవలలో మాస్టారు చెప్పారండి, శ్రీకృష్ణుడు ఆ గోపబాలురందరికీ చక్కటి యోగమును అభ్యసింపచేశారు, ఓంకారమును నేర్పించారు. వాళ్ళందరూ కూడా చక్కగా ఆ కాత్యాయనీదేవి ఆలయంలో అక్కడ కూర్చొని చక్కగా ఓంకారమును చేశారు అని మనం చెప్పుకున్నామండి. వారిట్లు పలుకగా శతగోపుడు ఎల్లరను ఆసీనులై కన్నులు మూసుకొనవలసినదిగా ఆదేశించెను. వారట్లు చేసిరి. శతగోపుడు ప్రణవమును ఉచ్చరించుట ఆరంభించెను. అక్కడనున్న జనులందరూ ఆతని నాదముతో శృతి కలిపిరి. వారందరి ప్రజ్ఞలు ప్రణవమున లీనము కాగా తమ అస్తిత్వమును వారు విస్మరించుట జరిగెను. మంద్రమైన కక్ష్యలో వారందరికీ ఒకే దృశ్యము కానవచ్చెను.
11, 14 వత్సరముల ప్రాయము కల ఇద్దరు బాలురు సముద్రమునకు ఎదురుగా నిలిచి ఉండిరి. వాళ్ళందరికీ ఈ దృశ్యం కనిపించిందటండి. ఏమిటా దృశ్యము? 11, 14 సంవత్సరముల వయస్సు గల ఇద్దరు బాలురటండి సముద్రమునకు ఎదురుగా నిలిచి ఉన్నారట. వారిలో నెమ్మిపించము శిరముపై ధరించిన శ్యామసుందరుడు తన చేతిలోని వేణువును సముద్ర జలములకు తాకించి ఇట్లు పలికెను. ఓ సాగరా, ప్రభాస ద్వీపమున స్నానము చేయుచున్న మా గురుపుత్రుని నీవు పొట్టన పెట్టుకొన్నావట. అతనిని తెచ్చి తనకు అప్పగించుటయే తన గురుదక్షిణగా మా గురువులైన Sandeepani maharshi కోరిరి. Sandeepani maharshi కుమారుడు పాపం శరీరాన్ని వదిలేయటం జరుగుతుందండి. తనకు గురుదక్షిణగా మా గురువులైన Sandeepani maharshi కోరారు, వాళ్ళ పిల్లవాణ్ణి బ్రతికి తెచ్చి ఇవ్వమని కోరారు అని అంటూ ఉన్నారు. అందువలన బాలుని వెంటనే తెచ్చి మాకు అప్పగించుము. అతడిట్లు పలుకగా సర్వాభరణ భూషితుడైన ఒక దివ్య పురుషుడు వారి ముందు ప్రత్యక్షమయ్యను. అతని దేహములో నుండి సముద్ర జలములు స్ఫటికమునందువలే కనిపించుచుండెను. అతడు నమస్కరించి ఇట్లు పలికెను. సముద్రుడు నమస్కరించి చెబుతూ ఉన్నాడండి, ఓ మహానుభావ, మీ గురుపుత్రుని నేను హరింపలేదు. నా జలములలో దాగి ఉండి శంఖరూపమును ధరించిన పంచజనుడు అను రాక్షసుడు బాలుని హరించి భక్షించినాడు. ఇట్లు పలికి అతడు అంతర్హితుడయ్యను. అప్పుడు Krishna Balarama తో, అన్నా, నీవిచ్చటనే నిలిచియుండుము, నేను పోయి ఆ రాక్షసుని సంహరించి గురుపుత్రుని కొనివత్తును అని పలికి సముద్ర జలములలోనికి ప్రవేశించెను. ఆ విధముగా చాలా దూరము పోయినవాడై శంఖాకారుడైన ఆ రాక్షసుని సంహరించి అతని గర్భమును చీల్చగా అందు బాలుడు కనిపింపలేదు. అతని శరీరమున గల శంఖమును చేతబూని Krishna సముద్రము నుండి వెలుపలకి వచ్చి Balarama డున్న ప్రదేశమును చేరెను. అప్పుడు Krishna అంటున్నాడు, అన్నా, గురుపుత్రుడు ఆ రాక్షసుని కుక్షిలో కనుపింపలేదు. అతని దేహమున గల ఈ శంఖమును మాత్రము పొందగలిగి తిని. ఇప్పుడు మనము రథారూఢులమై యముని యొక్క నగరమునకు పోయెదము. అతడట్లు పలుకగనే దివ్యాశ్వములు పూంచిన తేజోమయమైన ఒక రథము వారి ముందు ఆగెను. Balarama డు సారథిగా, Krishna రథికుడిగా ఆ రథమును ఆరోహించితిరి.
అనతి కాలముననే ఆ దివ్యరథము సంయమపురిని ప్రవేశించెను. Krishna పాంచజన్యమును పూరించగా అందుండి వెలువడిన రావము ఆ పురమెల్లా వ్యాపించి ప్రతిధ్వనించినది. ఇంతలో సకల రాజలాంఛనములతో బలిష్టమైన నల్లని దేహముతో ప్రసన్న వదనముతో సూర్య సమాన తేజముతో ఒక పురుషుడు వారికి ఎదురేగి స్వాగతము పలికెను. Krishna Balarama లు రథము దిగి ఆ పురుషునితో కలసి ఆతని ప్రాసాదమునకు ఏగిరి. ఆ పురుషుడు వారిని పలువిధములా అర్చించి ఇట్లు పలికెను: ఓ మహానుభావులారా, మీ ఆకస్మికాగమనము మాకు సంతోషదాయకము. మీకు ఏమి కావలెనో తెలుపుడు. అతనితో Krishna ఇట్లు పలికెను: యమధర్మరాజా, మా గురువులైన సాందీపని మహర్షుల అభీష్టమును అనుసరించి పంచజనుడను రాక్షసునిచే హరింపబడిన మా గురుపుత్రుని కొనిపోవుటకు వచ్చితిమి. ఆతనిని మాతో పంపగోరుచున్నాము. అతడిట్లు పలుకగా ఆ దివ్యపురుషుడు 10 ఏండ్ల ప్రాయము గల ఒక బాలుని తెచ్చి వారి ముందు నిలిపెను. రామకృష్ణులు ఆతనికి నమస్కరించి ఆ బాలునితో రథమును అధిరోహించి ఒక ఆశ్రమ ప్రదేశమును చేరిరి. అప్పటికి ఉదయ సూర్యుని కిరణములు ఆ ఆశ్రమముపై ప్రసరించుచుండెను. వారా బాలునితో రథము దిగి ఆశ్రమమును ప్రవేశించి మందస్మితముతో నిలిచి ఉన్న సాందీపని మహర్షులకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి నిలిచిరి. Krishna ఇట్లు పలికెను: గురుదేవా, తమరి ఆశీర్బలముతో తమ పుత్రుని తేగల్గినాము. ఇటుపైన తమ ఆదేశమునకై వేచియున్నాము. ఆనందాశ్రపూరిత నయనములతో సాందీపని వారిని గాఢాలింగనము చేసుకొని ఇట్లు పలికెను: నాయనలరా, నేటితో మీ విద్యాభ్యాసము సంపూర్ణమైనది. నా జన్మ చరితార్థమైనది. ఇప్పటి నుండి లోక కళ్యాణ కార్యక్రమమునకు ఉపక్రమింపుడు. గురువునకు ప్రియమైన కార్యమును ఈ విధముగా నెరవేర్చు సామర్థ్యము కలవారు మరెవ్వరునూ లేరు. మీరు మీ నగరమునకు చేరి సుదీర్ఘకాలము ధర్మ మార్గానుయాయులై వర్ధిల్లుడు. హిమాలయ పర్వత సీమలలో బాలభానుని తొలి కిరణములు సోకి తమ ప్రజ్ఞలను తిరిగి పొందినవారై తాపసజనులు, పార్వతేయులు, శతగోపుడు, కుంతి, పాండునందనులు లేచి ధౌమ్యునకు నమస్కరించిరి. అంటే వారందరికీ ఈ దృశ్యం కనిపించిందండి.
అతడు వారితో ఇట్లు పలికెను. అంటే ధౌమ్య మహర్షి వారితో అంటూ ఉన్నారు, ధౌమ్యుల వారు, చూచితిరి కదా శ్యామసుందరుని లీల, అతడే మనకెల్లరకు మార్గమును నిర్దేశించగలడు. ఇప్పుడు మనమందరము పోయి స్నానమాచరించి వచ్చి మన ప్రభువుకు ఉత్తర క్రియలలో రెండవ నాటి కార్యక్రమమును నెరవేర్చుదుముగాక. పితృమేధ కార్యక్రమము పూర్తి అయిన తరువాత కుంతిని ఆమె పుత్రులను హస్తినకు చేర్చవలసినదిగా మాకు ఆదేశము అందినది. ఈ శతగోపుడు హస్తినకు పోయి Pandu raju మరణ వృత్తాంతమును ధృతరాష్ట్రాదులకు తెలిపి మధురా పట్టణము చేరగలడు అని ధౌమ్యుల వారు చెప్పారండి. అంతటితో ఈ అధ్యాయము పూర్తి అవుతుంది. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున 5వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.